Hi J E E aspirants and parents, welcome back to my channel. Malviya National Institute of Technology Jaipur. దీనిలో Seat రావాలంటే మరి jee జేఈలో ఎన్ని మార్క్స్ వస్తే మరి Seat వచ్చే అవకాశం ఉంది, కేటగిరీ వైజ్గా మరి ఎస్సీ ఎస్టీ కానీ ఓబీసీ కానీ ఎలా ఉంటుంది అని ఒక రఫ్గా ఒక ఐడియా ఐడియాకి వచ్చి అయితే ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మనకు ఈ నైట్ అయితే మరి ఈ నైట్ కానీ రేపు ఈవినింగ్ కానీ మరి already we are we are ready to get J E E N T A score percentile అంటే ఆల్రెడీ మార్క్స్ వచ్చేసినాయి. ఈ రోజు అయితే ఫైనల్ ఆన్సర్కి కూడా వచ్చేసింది. కొన్ని డ్రాప్ క్వశ్చన్స్ కూడా ఉంది. ఆ డ్రాప్ క్వశ్చన్స్లో ప్రతి ఒక్కరికి ఫోర్ మార్క్స్ యాడ్ అవుతాయి. కొంతమందికి ఫోర్ మార్క్స్ ఆల్రెడీ వీడియో చేయడం జరిగింది. మరి ఏ షిఫ్ట్లో ఎన్ని మార్క్స్ యాడ్ అవుతాయి అనేది కూడా వీడియో చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే నాకు కూడా కొద్దిగా మోటివేషన్గా ఉంటుంది కాబట్టి మీకు ఈ డేటా అంతా కలెక్ట్ చేసి నేను ఇవ్వటం జరుగుతుంది. ఎందుకంటే డేటా అంతా కలెక్ట్ చేసి నీకు ఇస్తున్నానంటే మీరు లైక్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే అప్పుడు మన వాళ్ళు ఇంట్రెస్ట్ పడుతున్నారు కాబట్టి మరికొంత డేటా కలెక్ట్ చేస్తూ ఉంటాను నేను. లైక్ చేయలేదనుకో అంత మోటివేషన్ అంత బూస్టింగ్ రాదు. I I have to get the boosting from you guys. మనం దీనిలో జైపూర్లో ఎంతో మరి కంప్యూటర్ సైన్స్ లాస్ట్ ఇయర్ ఎంత వచ్చిందో మరి చూద్దాం. రవా మరి ఈ సంవత్సరం కూడా ఉంటే plus or minus two marks three marks ఉండొచ్చు. దాని విషయాలు చూద్దాం. మరి జైపూర్కి సంబంధించిన డేటా ఏంటంటే V N I T V N I T Jaipur J E E cut off computers top ఎయిట్లో ఉంది. ఇది ఇది టాప్ టెన్ కాలేజీ లిస్ట్లో టాప్ ఎయిట్లో ఉంది. మరి ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ కూడా ఫార్టీ త్రీ ఉండటం జరిగింది. N I R F ranking forty three approximately forty three ఉంది ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్. మరి ప్లేస్మెంట్స్ కూడా ఎక్స్ట్రా ఎక్స్ట్రా ప్లేస్మెంట్. దీనిలో జనరల్ కేటగిరీ రెండు వందల పదహారు నుంచి రెండు వందల అరవై వరకు ఉంది. మరి దీన్ని బట్టి చూస్తే మరి కంప్యూటర్ సైన్స్ ఓవరాల్గా చూస్తే two ten two ten marks safe score two seventy వస్తే కానీ మీకు టాప్ టెన్ ఎన్ఐటీల్లో వచ్చే అవకాశం కనిపిస్తలేదు. Two ten minimum two ten వస్తే కంప్యూటర్ సైన్స్, అది కూడా కంప్యూటర్ సైన్స్ వచ్చే అవకాశం ఉంది. జనరల్లో two two sixteen to two seven E W S ఈడబ్ల్యూఎస్కి చూడండి అసలు జనరల్ కంటే ఎక్కువగా ఉంది. అందరూ దీనిలో ఈడబ్ల్యూఎస్లోకి వస్తున్నట్టున్నారు స్టూడెంట్స్. మరి టూ సిక్స్టీ టూ ఉందంట, టాప్ ఉన్నారు ఈడబ్ల్యూఎస్ వాళ్ళు. మరి ఓబీసీ వాళ్ళు two nought four two fifty three, S C వాళ్ళకి వన్ థర్టీ ఎయిట్, ఎస్సీస్కి one thirty eight two twenty three. అంటే ఇది రౌండ్ వన్లో వస్తుంది, ఇది రౌండ్ ఫైవ్లో వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇది వస్తుందని కాదు, ఈ రేంజ్లో ఇది రౌండ్ వన్ అనుకో, ఇది రౌండ్ ఫైవ్. సపోజ్ ఇది రౌండ్ వన్ అనుకో, రౌండ్ సిక్స్ రౌండ్ ఫైవ్ జరిగింది. ఇది రౌండ్ వన్ అనుకో, మనకి కట్ ఆఫ్ పెరుగుతూ వస్తుంది కదా, రౌండ్ రౌండ్కి కట్ ఆఫ్ పెరుగుతూ వస్తుంది. అంటే మార్క్స్ తక్కువైనా మీకు Seat రావటం జరుగుతుంది అనమాట. సపోజు ఇది రౌండ్ వన్ అనుకో, ఎస్టీ టూ నైంటీ అతనికి ఫస్ట్ వస్తుంది, అంటే కానీ వన్ థర్టీ ఫోర్ అతనికి ఫస్ట్ రాదు. ముందు ఫస్ట్ రౌండ్ సీట్లో one two nought nine one thirty four, ఇక లాస్ట్లో మీకు వన్ థర్టీ ఫోర్ అంటే కొంచెం ఎస్సీ మనం హై ర్యాంక్ చూసుకోవాలి.
హై ర్యాంకు చూసుకోవాలి. వీళ్ళకి ముందు రౌండ్లో రావటం జరుగుతుంది. సార్ వన్ థర్టీ ఫోర్ వచ్చినా మాకు వస్తుంది అనుకోవద్దు. ఈ వన్ థర్టీ ఫోర్కు నెక్స్ట్ మరి రౌండ్ ఫైవ్కు రౌండ్ సిక్స్లో ఈసారి లాస్ట్ ఇయర్ అయితే రౌండ్ సిక్స్ ఉంది, ఈసారి రౌండ్ ఫైవ్ ఒక రౌండ్ తగ్గిస్తారని నేను వింటున్నాను. రౌండ్ ఫైవ్ రౌండ్ ఫోర్ వరకు కట్ అవుతుంది. ఎందుకంటే లాస్ట్ అడుగు పొడుగు వస్తాం. ఇది లక్, ఇదంతా లక్ బేస్డ్ వస్తుంది. ఇది ఇది వచ్చే సీట్లన్నీ లక్ బేస్డ్. ఇది మాత్రం గ్యారంటీ. ఇది రౌండ్ వన్ కానీ రౌండ్ టూ కానీ రావటం జరిగింది. మరి అదేవిధంగా చూసినట్టయితే మరి మిగతా బ్రాంచ్ల సంగతి ఏంటి సార్ అంటారు, వాటిని కూడా మనం చెక్ చేద్దాం ఒకసారి. మరి రఫ్గా మరి ఎంత పర్సంటేజ్ వస్తే మిగతా బ్రాంచ్లు ఈసీఈ మరి విఎన్ఐటిలో వీసీఈ ఇలాంటి ఎంత వస్తుందో ఒకసారి చూద్దాం. Malaviya National Institute of Technology. మరి మాల్వియా నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో ఇక్కడ ఏంటంటే ఆర్ట్ బీఆర్క్ చేసిన వాళ్ళకి ఇది, తర్వాత ఇక్కడ artificial intelligence, data engineering, chemical engineering ఉంది, కెమిస్ట్రీ ఉంది, సివిల్ ఇంజనీరింగ్, కంప్యూటర్ సైన్స్. మరి కంప్యూటర్ సైన్స్ ఏమిటంటే ఓసీ వాళ్ళకి రెండు వందల పదహారు అని ఆల్రెడీ రెండు వందల అరవై దాకా, అంటే మనము టాప్ నుంచి తీసుకోవాలి, అది గుర్తుపెట్టుకోండి. Top two top two two sixty first వచ్చిన వాళ్ళకి ఫస్ట్ రౌండ్లో రావటం అనేది జరుగుతుంది. మరి అదేవిధంగా చూసినట్టయితే ఎస్సీ వాళ్ళకి కూడా ఎస్సీసీ కూడా టూ not nine వరకు రావటం అయితే జరిగింది. టూ సిక్స్టీ వచ్చింది కదా. ఇది ఫస్ట్ రౌండ్లో నేను సపోజ్ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషను ఒక మరి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఓసీల్లో వచ్చి ఒక ఫస్ట్ రౌండ్లో ఒక టూ ఫిఫ్టీ వరకు రావచ్చు. Two fifty two twenty two twenty వరకు అప్డేట్ అవుతుంది. మరి అదేవిధంగా చూసినట్టయితే మ్యా మ్యాథమెటిక్స్ మెటలర్జికల్ ఇది ఒక వన్ ఎయిటీ దాకా రావచ్చు. వీటికి కూడా కాంపిటీషన్ ఉంది. వన్ వన్ సెవెంటీ ఇది ఒక వన్ సిక్స్టీ వరకు రావచ్చు. ఇది ఇది వన్ సిక్స్టీ వరకు వచ్చే అవకాశం ఉంది. తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మెషిన్ లెర్నింగ్ ఇది కూడా మరి టాప్ టూ సిక్స్టీ మార్క్స్ వస్తే ఈసారి డిమాండ్ ఎక్కువ ఉంది. టూ సిక్స్టీ నుంచి ఇది టూ ఫిఫ్టీ వరకు టూ ఫార్టీ వరకు ఇది కట్ అవటం అది జరుగుతుంది. కెమికల్ ఇంజనీరింగ్ కూడా ఒక నూట ఎనభై మార్కులకి కెమికల్ ఇంజనీరింగ్ కూడా రావటం జరిగింది. ఇది స్టూడెంట్స్ మరి all the best. Artificial and machine learning ఇక్కడ ఉంది. బీఆర్క్ వాళ్ళకి ఆర్కిటెక్చర్ అండ్ ప్లానింగ్ ఈ కోర్సు ఉండటం జరిగింది. సివిల్ ఇంజనీరింగ్ కూడా ఇది కూడా ఒక నూట యాభై మార్కులకి వచ్చే అవకాశం ఉంది. ఇక అప్రాక్సిమేట్గా ఎస్సీ ఎస్టీ వాళ్ళు కూడా డిఫరెంట్గా మరి వాళ్ళకు కూడా కాంపిటీషన్ ఎక్కువగానే ఉంది. చూసినట్టయితే ఎస్సీ వాళ్ళకి two twenty three and S T వాళ్ళకి టూ నైన్టీన్, అంటే మనం హైలోనే చూసుకోవాలి. Two sixteen to two nineteen హైలోనే చూసుకోవాలి. మరి ఈ విధంగా అయితే డేటా ఉండటం అయితే జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేస్తే మీకు ఇలాంటి డేటా కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది.
దీనిలో ప్రతి ఒక్కళ్ళు రేపు మరి నెక్స్ట్ టైం ఈ టైంకి మీకు ఫస్ట్ సెమిస్టర్ అయితే కూడా NITలో అయిపోతుంది, అది గుర్తుపెట్టుకోండి. NITలో ఫస్ట్ సెమిస్టర్ కూడా మరి కంప్లీట్ అయిపోతుంది. జూలై నుంచి అయితే ఆగస్ట్ ఫస్ట్ నుంచి అయితే క్లాసులు ఉంటాయి. Your classes will be started అని ఆగస్ట్ ఫస్ట్, అంటే జూలై అంతా మనకి కౌన్సిలింగ్ అయితే సరిపోతుంది కాబట్టి జూలై ఫస్ట్ జూలై టెన్త్ నుంచి కౌన్సిలింగ్ సరిపోతుంది. ఆగస్ట్ ఫస్ట్లో మీరు జూన్ జూలై ఆగస్ట్ ఆగస్ట్ ఫస్ట్లో అందరు ఐఐఎస్సి బెంగళూరులో కూడా ఐఐటీలో NITలో అన్ని క్లాసులు అయితే స్టార్ట్ అవుతాయి. మరి జూన్ ఫిఫ్టీ జూలై ఫిఫ్టీన్త్ నుంచి ఆగస్ట్ ఆ ప్రాంతంలో లాస్ట్ ఇయర్ కూడా అదే అదే జరగటం జరిగింది. మరి ప్రతి ఒక్కరు కూడా ప్రతి స్టూడెంట్ కూడా మరి NITలో మన సబ్స్క్రైబర్లు ఎవరైతే ఉన్నారో, మన ఛానల్ని ఎవరైతే లైక్ చేస్తున్నారో ప్రతి ఒక్కరికి NITలో ఉండాలనేది మన కోరిక. సరే, అది కాకపోతే మరి ఎంసెట్లో టాప్ టెన్ కాలేజీలు ఉండి, టాప్ టెన్ కాలేజీలు ఓయూ కానీ, సిబిఐటి కానీ, వాసవి కానీ, విఎన్ఆర్ కానీ, మరి హైదరాబాద్లో మరి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ అయితే ఏయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ కానీ, మరి ఏయూ ఆర్వీఆర్ జేసీ, సిద్ధార్థ, మరి దానిలో మరి కాకినాడ జేఎన్టీ, అనంతపూర్ జేఎన్టీ, ఈ విధమైన కాలేజెస్ ఉండటం అయితే జరిగింది. ప్రతి ఒక్కళ్ళు మన స్టూ మన స్టూడెంట్స్ కూడా ఈ యొక్క ఎంసెట్ కూడా మరి ప్రిపేర్ అవ్వండి. మరి ఎంసెట్ ప్రతి నేను ఆల్రెడీ చెప్పాను కదా, మన ఆల్రెడీ చెప్పినట్టయితే NIT ఎగ్జామ్ JEEలో నలుగురు స్టూడెంట్స్ ఉంటే ఒక స్టూడెంట్కే ఎగ్జామ్ మరి సీట్ వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. JEEలో అందరు ప్రి ఫీల్ అవ్వద్దు, పేరెంట్స్ కూడా బాధపడద్దు. నాలుగు నలుగురు ఉంటే ఒక్కరికే సీట్ వస్తుంది. మరి ఐఐటీలో అయితే ముగ్గురు స్టూడెంట్స్ ఉంటే ఒక్కరికి ఐఐటీలో సీట్ రావటం జరుగుతుంది. ఈ NIT గవర్నమెంట్ ఫండెడ్ ఇన్స్టిట్యూట్లో వీటి వరకే ఉంది. JEE వరకు అయితే నలుగురు స్టూడెంట్స్ అయితే ఒకళ్ళు, JEE అడ్వాన్స్ రాసిన వాళ్ళకైతే ముగ్గురు స్టూడెంట్స్లో ఒకళ్ళకి సీట్ రావటం అయితే జరుగుతుంది. అందరికీ రావు, బాధపడొద్దు. మనం టేక్ it easy, లైట్గా తీసుకోవాలి. రేపు పొద్దున్న రిజల్ట్స్ కూడా వచ్చేస్తే మనం ఆల్రెడీ ఆల్రెడీ ఏంటంటే ఫస్ట్ సెమ్ ఫస్ట్ సెషన్లో ఎవరికైతే బాగా వస్తాయో almost all ninety percent ninety percent ఆ విధంగా ఉంటుంది. టెన్ పర్సెంట్ మీకు సెకండ్ సెషన్లో కొంతమందికి మారుతాయి. కొంతమందికి ఆల్రెడీ ఫస్ట్ సెషన్లో ఎక్కువ వచ్చిన అనుకో సెకండ్ సెషన్లో బీట్ చేయలేరు, they can't beat. Already first సెషన్లో మీరు నైంటీ నైన్ టు రెండు వందల మార్కులు వచ్చినాయి ఫస్ట్ సెషన్లో, సెకండ్ సెషన్లో అన్ని రా రాకపోవచ్చు. అది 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 ప్రూవ్ అనమాట, సిద్ధాంతం అది, అది ప్రిన్సిపల్. సపోజ్ ఫస్ట్ సెషన్లో ఒక అతనికి ఫిఫ్టీ మార్క్స్ వచ్చినాయి అనుకో, సెకండ్ సెషన్లో దానికి ఇంప్రూవ్ అవడానికి అతనికి స్కోప్ ఉందన్నమాట. అతనికి there is a scope to improve అనమాట. సపోజ్ మీకు టూ హండ్రెడ్ మార్క్స్ ఫస్ట్ సెషన్లో వచ్చినాయి అనుకో, you don't have any scope, మీ దగ్గర స్కోప్ ఉండదు. అందుకని మీరు JEE అడ్వాన్స్డ్ ప్రిపేర్ అయితే మంచిది నా సలహా. స్కోప్ ఉండదు కదా. సపోజ్ మీరు ఫస్ట్ సెషన్ ప్రిపేర్ అయ్యారు, రెండు వందల మార్కులు వచ్చినాయి ఫస్ట్ సెషన్లో, సెకండ్ సెషన్లో రెండు వందల ఒకటి వచ్చినాయి అంటే మీ యొక్క ప్రిపరేషన్ ఇక్కడ వేస్ట్ అవుతుంది. అందుకని ఈ ప్రిపరేషన్ JEE అడ్వాన్స్ ముందు పెట్టండి.
JEE అడ్వాన్స్డ్కి ప్రిపేర్ అయితే మీకు వెల్ అండ్ గుడ్గా ఉంటుంది. మరి JEE అడ్వాన్స్ ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలో కూడా మన దగ్గర వీడియో ఉంది, మన దగ్గర డేటా ఉందో ఆ డేటాను కూడా మీకు వెల్ అండ్ గుడ్గా మరి ఇవ్వటం అయితే జరుగుతుంది. మరి రేపు రిజల్ట్స్ వస్తే వెళ్ళు తర్వాత నేను రెండు రోజుల తర్వాత వీడియో కూడా చేస్తాను, advanced video. All the best అండి. Thank you, bye.